యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా ఆశీర్వాదాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బాగా బ్రతుకుతున్నామని అనుకుంటున్నాము, కానీ మనకు తెలియకుండా కొన్ని శోధనలు వస్తూ ఉంటాయి. శోధన సహజంగానే ప్రతి ఒక్కరూ యొక్క అనుభవంలో ఉన్నది. ఏదో ఒక విధమైన శోధన, ప్రార్థించే బిడ్డలకు శోధన, విశ్వాసులకు శోధనలు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మనతో హెచ్చరిస్తుంది. శోధన మీ విశ్వాసానికి ఇచ్చేటువంటి పరీక్ష. మీ విశ్వాసానికి పరీక్షే శోధన. దాంట్లో ఓర్పు కలిగి ఉండండి. నానా విధములైన శోధనలు సంభవించినవా మహా ఆనందంగా మీరు కూడా అనుభవించండి. అలాంటప్పుడు దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. శోధన మన జీవితంలో నిత్యకృత్యమైపోయింది. కాబట్టి ఈ సమయంలో మీతో హెచ్చరిస్తున్నాను, శోధన సహించువాడు ధన్యుడు. యాకోబు పత్రికలో వ్రాయబడింది. అతడు శోధన సహించిన వాడై నిలిస్తే తన్ను ప్రేమించు వారికి యేసయ్య ఇచ్చే వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని పొందుతాడు. ఉన్నదండి. ఈ సత్యాన్ని గమనించమని ప్రేమతో మీకు మనవి చేస్తూ మీ సహోదరుడు Paul Niranjan. God bless you.